హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Please వీడియోని ఒక్క లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే కనుక పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే కదండి నా వీడియో కొంతమంది ముందుకెళ్తుంది. నాకే ఏమనిపిస్తుంది అంటే నేను లాంగ్ వీడియోస్ కంటే షార్ట్ వీడియోసే కొంచెం బాగా మాట్లాడుతున్నాను ఒక ఫీలింగ్ అయితే వస్తుంది. సో లాంగ్ వీడియోస్ ఎలా మాట్లాడుతున్నా నాకు తెలియట్లేదు, ఎందుకంటే మీరు ఏం కామెంట్ చేయడం లేదు కదా. కామెంట్ చేస్తే ఎట్లా మాట్లాడుతున్నాడో ఒక ఐడియా అయితే వస్తుంది అనమాట. ఇక షార్ట్ వీడియోలకి అయితేనేమో అందరు కామెంట్లు చేస్తున్నారు, లాంగ్ వీడియోస్కి ఎవరు కామెంట్ చేయడం లేదు. లాంగ్ వీడియోస్ చూసేంత రేంజ్కి నేను పోలేదేమో అనిపిస్తుంది. నా ఛానల్ చిన్ని ఛానల్ కదా, సో ఇంకా అంతమంది ముందుకు పోలేదేమో నా ఛానల్, సరే మెల్లమెల్లగా పోతుందిలే అని అయితే అనుకుంటున్నా. సరే ఈరోజు నామినేషన్స్ అయితే సూపర్గా స్టార్ట్ అయినాయండి, చాలా మంచిగా అనిపించింది. కానీ వరస్ట్ వరస్ట్ రీజన్స్ అయితే పెట్టి నామినేషన్ చేసిరండి కళ్యాణ్ని. అండ్ డెమోన్ పవన్, ఇమాన్యుయల్, సుమన్ శెట్టి గారికి అయితే అసలు పాయింట్సే లేవన్నమాట. అట్లా నామినేషన్ చేసిర్రు వేరే వేరే రీజన్స్ తోటి. అండ్ కళ్యాణ్ మాత్రం సూపర్గా ఇచ్చి పడేసిన అనిపించింది. సంజన గారు ఎవరైతే సహాయం చేస్తారో ఎప్పుడు వాళ్ళని తొక్కేస్తూ ఉంటారు అనేది అనిపించింది అనమాట. ఎందుకంటే ఆమె ఇంట్లోకి రానికి సాక్రిఫైస్ చేసిన వాళ్ళందరి మీద ఎట్లా లొల్లి పెట్టుకుందో ఎట్లా అరిచిందో తెలుసు. అలాగే కళ్యాణ్ ఫ్యామిలీ వీక్ పోయిందని చెప్పేసి ఏడుస్తూ ఉంటే కళ్యాణ్ తన ఫ్యామిలీ వీక్ని సాక్రిఫైస్ చేసి సంజన గారికి ఇస్తా అంటే పోయి సంజన గారు పోయి నామినేషన్ చేసిరనమాట. ఆమెకి ఎవరైతే హెల్ప్ చేద్దాం అనుకుంటారో అట్లనే చేస్తుంది అనమాట సంజన గారు. సో ఎపిసోడ్ స్టార్ట్ అయితే కనుక నైట్ గుసగుసలు ఏమో అండి కొంచెం వినిపించినట్టుగా ఉంటుంది అనమాట. మా టీవీ సౌండ్, మాకు బిగ్ బాస్ సౌండ్ తెలియదు కానీ చాలా డిస్టర్బ్గా అనిపిస్తుంది. ఏమైందంటే తనుజ దగ్గర మాట్లాడి కళ్యాణ్ డెమోన్ పవన్ దగ్గరికి రీతు దగ్గర పోయి కూర్చుంటాడు అనమాట. ఏం లేదు, అంత సోది చిన్నగా లేదో కామెడీ కామెడీ డిస్కషన్ అనమాట. ఇంకా ఏం రా మాట్లాడేసి వచ్చినావా అని చెప్పేసి ఏదో రీతు కళ్యాణ్కి ఏదో ఉందా అన్నట్టుగా సెటైర్ వేస్తూ ఉంటుంది. లేలే అట్లా ఏం లేదు అని చెప్పేసి కళ్యాణ్ అంటూ ఉంటాడు అనమాట. ఇక వెంటనే ఇక్కడ సరే పోయి పడుకోపో అని చెప్పేసి కళ్యాణ్ అంటది, పోయి పడుకోపో అని కళ్యాణ్నే అంటది. పోయి పక్కన ఉన్న డెమోన్ పోయి పడుకుంటాడు పక్క బెడ్ మీద పోయి పడుకునేసరికి అరే అరే నువ్వు వెళ్ళిపోరా ఇక్కడ, నువ్వు వినకూడదు, నువ్వు చిన్నపిల్లగాడు అని చెప్పేసి కళ్యాణ్ అంటాడు అనమాట. అంత కామెడీ కామెడీగా అనిపించింది నాకు. నీకంటే ఎక్కువ మాట్లాడతా అని ఏదో అంటాడు. సో అంటే బయట ఏదో నీకంటే ఎక్కువ ఉంటాయి అని చెప్పేసి అట్లా అంటాడు. ఏందో ఏమో ఈ లొల్లి పంచాయతీ ఏదో అయ్యేటట్టు పొద్దుగాల అనుకుంటూనే ఉన్నా నేను. ఆ మూమెంట్ అదే జరిగినప్పుడు పొద్దుగాల లేస్తే ముగ్గురు పిల్లలు ఎట్లా లొల్లి పెట్టుకుంటారు, అంతకంటే దారుణంగా లొల్లి పెట్టుకుంటున్నారు రీతు అండ్ పవన్. నువ్వు ఎందుకు చెప్పలేదు, కళ్యాణ్ వస్తే నువ్వు వెళ్ళిపోమని ఎందుకు చెప్పలేదు, ఎందుకు చెప్పలేదంటే ఎందుకు చెప్తాడు, అక్కడ అతను ఫ్రెండ్ ఇక్కడ ఇతను ఫ్రెండ్, అట్లా ఎట్లా చెప్తారు? అసలు ఏంటి కళ్యాణ్ని వెళ్ళిపో అంటే వెళ్ళిపోతే వీళ్ళు మాట్లాడుకోవాల్సిన సీక్రెట్స్ ఏమున్నాయి అని చెప్పేసి వేరే వాళ్ళ గురించి నువ్వు నన్ను వదిలేస్తావు అంటే బిగ్ బాస్ దాటి ఎక్కడన్నా వెళ్ళిపోతున్నారా, లేకుంటే బయటకు వెళ్ళిన తర్వాత కూడా ఇంతే క్లోజ్గా ఇంతే దగ్గరగా ఉంటారా వీళ్ళు, లైఫ్ లాంగ్ ఉంటారా? లేదు కదా. ఒక గేమ్, ఒక టాస్క్, ఒక దగ్గరికి వచ్చినప్పుడు గేమ్ గేమ్గా ఆడాలి, టాస్క్ టాస్క్గా ఆడాలి. ఓకే బాండింగ్ ఉంది, బాండింగ్ లాగానే ఉండాలి. ప్రతి దానికి మిస్అండర్స్టాండింగ్ చేసుకొని లోలు పెట్టుకోవడం అంటే ఎంతవరకు కరెక్ట్?
ఇక రీతు లొల్లి అమ్మ మామూలు లేదు, మస్తు అరిచింది. నువ్వు ఎందుకు పవన్ ప్రతి దానికి అలుగుతావు, నువ్వు అరవకు అని డెమోన్ పవన్ అలగకని రీతు, సరే నాతో ఉండకని చెప్పేసి, నాతో మాట్లాడకని చెప్పేసి రీతు, ఇక బాగుంటుంది కదా అందుకే ఉంటున్నా అని చెప్పేసి పవన్. సో ఇక మస్తు లొల్లి పెట్టుకున్నారు, అరుచుకున్నారు, తిట్టుకున్నారు. తర్వాత లోపల ఒలుకున్న తర్వాత లోపలికి వచ్చి కూర్చుంటుంది అనమాట. ఏం లేదు నిన్న నైట్ కళ్యాణ్ వచ్చి కూర్చుంటే పొమ్మని చెప్పాలంట అని చెప్పేసి దాని గురించి డిస్కషన్. ఇక దివ్య సంజాయిస్తుంది వాళ్ళని, ఓకే ఓకే అరవకు అరవకు ఓకే లొల్లి చేయకు లొల్లి చేయకుండి, నువ్వంటే ఇష్టం పవన్ అందుకే చూడు నీ షర్ట్ వేసుకుందంటే అదేం లేదు కలర్ నచ్చింది కాబట్టి వేసుకుందంట. <laughs> నాకైతే నిజంగా నవ్వొచ్చింది ఫుల్. అండ్ వీళ్ళు ఎంత అరుచుకున్నాం అలా సెకండ్లో కలిసిపోతారు అనమాట. సో మనం అనవసరంగా ఎక్కువ ఫీల్ అవ్వద్దు. అండ్ ఎందుకో నాకు డిమోన్ పవన్ మరీ అంతలా బిహేవ్ చేయాల్సినంత అవసరం లేదనిపించింది. ఎందుకంటే కళ్యాణ్ వచ్చి కూర్చుంటే ఏమైందట, ఏం కాలేదు కదా పాపం. ఇంకొకటి ఏంటి అంటే కళ్యాణ్ నేను ఎపిసోడ్ డే 1 నుంచి చూస్తూ ఉన్నా, ఆ చీపురు కట్ట పట్టుకొని నూకుతూనే ఉన్నాడు ఆ ఇల్లుని. ఎవరి చేతిలో నేను అంతగానో చీపురు కట్ట చూడలేదు. అండ్ ఇమాన్యుయల్ చేతిలో చూసిన ఒక 1 వీక్ ఇమాన్యుయల్ కూడా నూకిండు. కానీ కళ్యాణ్ అయితే ఎవ్రీ వీక్ కనబడుతూనే ఉంటాడు. మీరేమంటారో కామెంట్ చేయండి. సో అదంతా అయిపోయిన తర్వాత ఇక నామినేషన్స్ అయితే స్టార్ట్ అవుతాయి అనమాట. వీళ్ళ లొల్లి ఇట్లా ఉంటుంది అనమాట. నామినేషన్స్ అనేవి స్టార్ట్ అయితే అంత మన తర్వాత క్లోజ్గా ఉంటారు, మంచిగా ఉంటారు. అంత మంచిగా ఉన్న వాళ్ళు కూడా మళ్ళీ పోయి నామినేషన్ చేసిండు రీతిని అంటే నేను షాక్ అసలు, నిజంగా చాలా షాక్. ఇక నామినేషన్లు అయితే స్టార్ట్ అయిపోతే అయితే బిగ్ బాస్ తనుజకి అయితే ఒక పెద్ద పవర్ ఇస్తాడు. ఆ పవర్ ఏంటంటే అందులో ఒకరి నామినేషన్ చేసే కాయిన్స్ ఉంటాయి, ఇద్దరి నామినేషన్ చేసే కాయిన్స్ ఉంటాయి అనమాట. సో నువ్వు ఎవరికైతే ఇవ్వాలనుకుంటున్నావో వాళ్ళకి ఆ కాయిన్ ఇవ్వు, వాళ్ళు ఇద్దరిద్దరి నామినేషన్ చేయాలన్నా ఒక్కొక్కరు నామినేషన్ చేయాలన్నా ఏ కాయిన్ అయితే ఇస్తే ఆ కాయిన్ పరంగా నామినేషన్స్ అయితే చేయాలి అని చెప్పేసి బిగ్ బాస్ చెప్తాడు. అయితే అది తనుజ పోయి ఫస్ట్ ఇమానుయల్కి 2 కాయిన్స్ ఇస్తుంది అనమాట. అంటే ఇద్దరిని నామినేషన్ చేయమని చెప్పి ఇస్తుంది అనమాట. కానీ నిజంగా తను చాలా తెలివైంది అనిపించింది. ఎందుకంటే ఎక్కువగా ఎవరిని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు, కళ్యాణ్కి అసలే ఇబ్బంది పెట్టదలుచుకోలేదేమో అన్నట్టు అనిపించింది. ఎందుకంటే ఒకటే నామినేషన్ కాయిన్ ఇచ్చింది. ఇక రెండు రెండు నామినేషన్స్ అయితే భరణి గారికి అండ్ డెమోన్ పవన్కి ఇమ్ముకి ఇచ్చింది. సో ఇక ఇమ్ము అయితే పోయి ఫస్ట్ రీతుని నామినేషన్ చేస్తాడు. రీతుని నామినేషన్ చేయడం అనేది నాకు నిజంగా నచ్చలేదు. కానీ రీతు చాలా బాగా డిఫెండ్ చేసుకుందంతే అనిపించింది. రీతును పోయి నువ్వు కన్ఫ్యూజ్ అయినావు గేమ్లో వీక్ ఉన్నావు, గేమ్లో కన్ఫ్యూజ్ అయినావు, గేమ్ పరంగా స్ట్రాంగ్గా లేవు, గేమ్ పరంగా ముందుకు పోవు, ఎక్కడో వెనకబడుతున్నట్టు అనిపిస్తుంది అంటే ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాలేదు. మనల్ని గేమ్ పరంగా కాదు, తను ఈ వీకే మొన్ననే సంచాలగా కన్ఫ్యూజ్ అయింది. మిగతా వారాలు అన్నీ చూసుకుంటే కనుక తను గేమ్ పరంగా ముందుంది, గేమ్ పరంగా ఆడింది, ప్రతి దాంట్లోనూ అదే ప్రతి టాస్క్లోనూ తను పర్ఫార్మెన్స్ ఇచ్చింది, ఇవ్వకుండా ఎక్కడా కన్ఫ్యూజ్ కాలేదు, గేమ్ పరంగా వెనక్కి వెళ్ళలేదు. ఇమ్ము కన్ఫ్యూజ్ అయ్యి ఉంటాడు, ఎందుకంటే సంచాలకుగా ఇమ్ము కూడా కన్ఫ్యూజ్ అయ్యిండు కదా. రాము రాథోడ్ ఇమ్ము ఇద్దరు ఉన్నప్పుడు ఇమ్ము కూడా సంచాలకుగా ఉన్నప్పుడు కన్ఫ్యూజ్ అయ్యిండు. రాము రాథోడ్ ఎప్పటికీ అన్నా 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 అంటున్నా కానీ వినకుండా బిగ్ బాస్ ఏం చెప్పలేదు కదా అని చెప్పేసి అంత ఫాల్తు ఫాల్తు గేమ్ అయితే ఆడిపించిండు అనమాట. సో ఇమ్ము కన్ఫ్యూజ్ అయిపోయింది కదా. అండ్ ఆ బొమ్మల టాస్క్లో కూడా రాము రాథోడ్ని ఓనర్గా చేద్దాం అన్నప్పుడు చెప్పినా కానీ మర్చిపోయిండు. సో మతిమరుపు ఇమ్ముకే ఉంది, ఇమ్ము కన్ఫ్యూజ్ అయిపోయిండు. ఇక్కడ రీతు కరెక్ట్గానే ఉంది, రీతు బాగా గేమ్ ఆడుతుంది, రీతు ముందుకెళ్తుందని నాకైతే అనిపించింది. మీకు ఏమనిపించింది అనేది కామెంట్ చేయండి. సో ఇమ్ముకైతే ఇట్లా రీతు నామినేషన్ చేసిండు, నాకు ఎందుకో పాయింట్స్ కరెక్ట్గా లేవేమో అనిపించింది. అండ్ ఇదే ఇమ్ము ఇంకా ఆడ ఎంతమంది ఉన్నారు చెప్పండి నామినేషన్ చేయడానికి, ఎట్లాగో చేయాలి కాబట్టి ఎప్పటికో పాయింట్లు తీసుకొచ్చి ఇప్పుడు చేస్తారనమాట. మళ్ళీ ఇమ్ము పోయి భరణి గారిని నామినేషన్ చేసారు. భరణి గారిని ఏమని నామినేషన్ చేసారు? మీ వల్ల గౌరవ్ ఓడిపోయిండు, అది టీమ్ గేమ్, మీ వల్ల మా వల్ల కాదు. గౌరవ్ వల్లన ఓడిపోయినా భరణికి నష్టం, భరణి వల్ల ఓడిపోయినా గౌరవ్కి నష్టం, అంటే ఇద్దరికీ నష్టం. అక్కడ ఎవరి వల్ల ఓడిపోయినా ఇద్దరికి నష్టం. కానీ గెలవాలనే చూస్తారు ఎవరైనా సరే, ప్రతి గేమ్లో 100% ఇవ్వాలనే చూస్తారు. కానీ కొన్ని కొన్నిసార్లు జరుగుతుంది, కొన్ని కొన్నిసార్లు జరగదు. అందరూ విన్నర్ అవ్వాలనే అనుకుంటారు, కానీ అందరూ అవ్వరు కదా, ఎవరో ఒకరు అవుతారు విన్నర్. సో అన్ని గేమ్లు గెలవాలని అందరూ చూస్తారు, కానీ అన్ని గేమ్లు ఎవరు గెలవలేరు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క గేమ్ గెలుచుకుంటూ పోతారు. సో భరణి గారి కోసం అని చెప్పేసి అంత బాగా గేమ్స్ ఆడి చేసి చెయ్యి బాగా లేకపోయినా హౌస్లోకి తీసుకొచ్చి నువ్వు శ్రీజన్ బయటికి పంపించినట్టుగా చేసి, మరి ఈరోజు నీకు హెల్త్ పరంగా సహకరిస్తలేదేమో, నువ్వు హెల్త్ పరంగా వీక్ అయిపోయినావేమో, అందుకే గేమ్ పరంగా స్ట్రాంగ్ అవ్వలేకపోతున్నావు, నువ్వు ఎఫర్ట్స్ పెట్టలేకపోతున్నావు, నువ్వు ఆడతలేవు, నువ్వు గెలవలేకపోతున్నావు అని చెప్పి అట్లా చేయడం కరెక్టా టీం పరంగా చెప్పండి? నాకైతే ఇది నచ్చలేదు. మీ ఒపీనియన్ ఏందో కామెంట్ చేయండి. ఎందుకంటే అక్కడ గౌరవ్ నేను ఈయన వల్ల ఓడిపోయిన అనుడు కూడా తప్పే అనమాట, అట్లా అనకుండా ఉండాల్సిందేమో. ఎందుకంటే ముందు సరే ఈయన స్ట్రాంగ్ పర్సన్ కాదేమో, ఈయనకి హెల్త్ పరంగా బాగాలేదు, మరి గౌరవ్ స్ట్రాంగ్ పర్సనే కదా, గౌరవ్ ఎందుకు ఫాస్ట్గా ఆడలేకపోయిండు, గౌరవ్ ఎందుకు ఫాస్ట్ ఫాస్ట్గా ముందుకు వెళ్ళలేకపోయిండు అనేది నా పాయింట్. మీరు ఏమంటారో చెప్పండి. తర్వాత డెమోన్ పవన్కి టూ కాయిన్స్ అనమాట తనుజ ఓకే ఇచ్చింది. ఫస్ట్ కళ్యాణ్ నామినేషన్ చేస్తాడు. కళ్యాణ్ని నామినేషన్ చేయడం ఏందో నాకైతే నిజంగా అస్సలు నచ్చలేదు. ఏ పాయింట్ మీద నామినేషన్ చేసిండు కళ్యాణ్ని? వాళ్ళకిద్దరికి రీతుకి కళ్యాణ్కి బ్లాక్ స్టార్స్ వచ్చినాయి కదా, డెమోన్కి గోల్డెన్ స్టార్ వచ్చింది కదా. సో నీకు మేము వెన్నుపోటు పొడిచినాం, నీకు మేము మోసం చేసినాం అని చెప్పేసి మాకు బ్లాక్ స్టార్స్ ఇవ్వడం వలన నువ్వు ప్రౌడ్గా ఫీల్ అయిపోయినావు, హ్యాపీగా ఫీల్ అయిపోయినావు అని చెప్పేసి నామినేషన్ చేసి నువ్వు అక్కడ స్టాండ్ తీసుకొని మాట్లాడలేవంటే నిజమే కదా. అక్కడ మీరు ఆయనకి మోసం చేసిర్రు, ఆయనకి ఇబ్బంది పెట్టిర్రు కాబట్టి నాగ్ సార్ కూడా మిమ్మల్ని అన్నాడు, అన్నాకల్లా కూడా మళ్ళీ మీరు స్టాండ్ తీసుకోలేదు అనడం ఎంతవరకు కరెక్ట్? అండ్ అక్కడ నవ్వలే కళ్యాణ్, ఇట్లా నించున్నాడు తప్పితే బాధతోటే నించున్నాడు. కళ్యాణ్ ఎప్పుడు ఎవరికైనా సరే ఏదైనా సరే ప్రాబ్లం వచ్చినప్పుడు నవ్వడు, పోయి సంజాయిస్తాడు, స్టాండ్ తీసుకొని పక్కన నించుంటాడు, ఓదారుస్తాడు. ఆ ఓదార్పు యాత్ర అందరికీ తప్పుగా అనిపించింది స్టార్టింగ్లో, కానీ కళ్యాణ్ మంచి ఒపీనియన్ తోటి మంచి ఉద్దేశంతో ఉంటాడని చెప్పేసి రాంగ రాంగ అర్థమైపోయింది. ఒకటి గుర్తుంచుకోండి, మంచి ఎప్పుడు తొందరగా ఎవరికి అర్థం కాదు, మెల్లిగానే అర్థమైపోతుంది. సో ఎగ్జాంపుల్ కళ్యాణ్ని తీసుకుందాం. సో కళ్యాణ్ అనమాట. సో అక్కడ కళ్యాణ్ ఏం ప్రౌడ్గా ఫీల్ అవ్వలేదు. ఆ గోల్డెన్ స్టార్ ఎందుకు వచ్చింది? గేమ్ పరంగా అన్ని మంచిగా ఇంప్రూవ్మెంట్ వచ్చింది కాబట్టి గోల్డెన్ స్టార్ వచ్చింది. అండ్ వీళ్ళిద్దరూ ఇంకా శ్రీజ కళ్యాణ్ని కాకుండా డెమోన్ సెలెక్ట్ చేసుకుని ఉంటే శ్రీజ గెలిచేదేమో అని చెప్పేసి నాగ్ సార్ అన్నప్పుడు డెమోన్ పవన్ నవ్విండు, కళ్యాణ్ సపరేట్గానే ఉన్నాడు. అట్లా ఒకరిని కించపరుస్తున్నప్పుడు కళ్యాణ్ ఎప్పుడు అట్లా నవ్వడు, ఎప్పుడు అట్లా ఎగతాళిగా చూడడు. కళ్యాణ్ మనస్తత్వం అటువంటిది కానే కాదు. కళ్యాణ్ వెర్రీ వెర్రీ జెన్యూన్ పర్సన్ అండి నిజంగా. ఇన్ని సీజన్లలో నేను ఇటువంటి వ్యక్తినే చూడలేదు అసలు. అంత మంచోడు. ఇప్పుడు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క మాట మాట్లాడుతూనే ఉంటారు వెనకాల పోయి, కానీ కళ్యాణ్ అంత బ్యాడ్గా మాట్లాడింది లేదు. తనకు అనిపించింది హానెస్ట్గా పోయి డిస్కషన్ చేస్తాడే తప్పితే అనిపించని దాని గురించి అస్తమానం వాళ్ళ గురించి వీళ్ళ గురించి పోయి చాడీలు చెప్పింది ఎక్కడా లేదు. తనకు అన్యాయం చేసిన వాళ్ళ గురించి కూడా స్టాండ్ చేసుకొని ముందుకెళ్తాడు. అటువంటి కళ్యాణ్ని నామినేషన్ చేసిండు. సో పాయింట్స్లెస్ నామినేషన్ అనేది అనిపించింది నాకు. అండ్ కళ్యాణ్ కూడా మంచిగా గట్టిగా ఇచ్చి పడేసింది అయితే అనిపించింది. ఇక తర్వాత రీతుని నామినేషన్ చేసిండమ్మా ఈ మహానుభావుడు. పొద్దున్న దాకా మంచిగానే ఉంటాడు, రాత్రి పగలు మంచిగానే ఉంటాడు. రీతు కళ్యాణ్ సారీ డెమోన్ పవన్ను రీతుని తోసేసినందుకు ఎంత బాగా స్టాండ్ తీసుకుంది. అటువంటి అమ్మాయిని ఎట్లా నామినేషన్ చేయాలనిపించింది. పాపం రీతు గుండె బ్రేక్ డబల్ మన గుండె ఎంతలా హట్ అయిందంటే అసలు నాకు మస్తు బాధ అనిపించింది. అండ్ నా ఒపీనియన్ ఏంది అంటే అక్కడ నేను ఇది ఎవ్వరు గమనించరో గమనించలేరో నాకు తెలియదు. నాగచైతన్య గారు వచ్చినప్పుడు రీతు నాగచైతన్య అంటే చాలా ఇష్టం అని చెప్పేసి బాగా ఎక్కువ ఎగ్జైట్మెంట్ అయ్యి బాగా హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా నాగచైతన్య గారిని చూస్తూ ఉంటే. సో అక్కడ ఎక్కడో డెమోన్ పవన్కి కొంచెం ఏమంటారు నచ్చలేదు, జెలస్ ఫీల్ అయిపోయిండేమో అనిపించింది నాకు. సో ఆ ఉద్దేశం ప్రకారం ఏమైనా అయి ఉండొచ్చేమో, నామినేషన్ చేయడానికి అదొక రీజన్ అయి ఉండొచ్చు. అండ్ రీతు అరుస్తావు నువ్వు ప్రతిదానికి అరుస్తూనే ఉంటావు నా మీద, నువ్వు అరవడం వల్ల నేను బ్యాడ్గా పోర్ట్రే అవుతున్నా బయట అని చెప్పేసి అదొక రీజన్. అండ్ సాయిని నువ్వు రేస్ని తీసేసినావు రెబల్గా ఉన్నప్పుడు అది నాకు నచ్చలేదు అని చెప్తే, రెబల్గా ఉన్నప్పుడు నువ్వు సాయిని తీయకపోతే అక్కడ రెబల్ దొరికిపోతుంది కాబట్టి తీసేసింది, నువ్వు కనిపెడతావేమో అని చెప్పేసి అన్నట్టుగా అనుకుంది అని చెప్పేసి అంటది. సో తన గేమ్ తను ఆడాలి కదా, తను సేవ్ అవ్వాలి అంటే తనకు నచ్చిన వాళ్ళని తీసేస్తుంది, అది తప్పు కదా. సో ఇట్లా పాయింట్లు అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా పెట్టలేడేమో, ఇట్లా నమ్మిన వ్యక్తిని మోసం చేసినట్టు. నిజంగా డెమోన్ పవన్ ఎందుకు ఇట్లా రీతుని నామినేషన్ చేసినట్టు అర్థం కాదు. కానీ రీతు ఏం ఏడిచిందిరా బాబు, మస్తు ఏడుస్తుంది ఏడుస్తుంది. ఏమైనా ఉన్నాయా మాట్లాడనీకంటే ఏం లేవంటది. అండ్ రీతు వీడు పవన్ అంటాడు, నువ్వు టాప్ 5లో ఉండాలని కోరుకున్నా, నువ్వు నీ మంచిగా కోరుకున్నా నేను ఎప్పుడు, నువ్వు మారుతావని నామినేషన్ చేస్తున్నా అంటే 10వ వారంలో మారుతావని నామినేషన్ చేస్తారా ఎవరైనా చెప్పండి? 10వ వారంలో నామినేషన్ చేస్తే బయటికి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, కానీ ఇంట్లో ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఆడియన్స్ కూడా ఎవరికి ఓట్లు వేయాలో అర్థం కాక తికమక పడతా ఉంటారు. సో ఆ గ్యాప్లో ఒకవేళ రీతు వెళ్ళిపోయింది అనుకోండి నామినేషన్ వల్ల, అప్పుడేంటి చెప్పు, కరెక్ట్ కాదు కదా. అండ్ రీతు ఎప్పుడు నామినేషన్ చేయాలని అనుకోలేదు డెమోన్ పవన్ని. డెమోన్ పవన్కి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక, అదే ఏదైనా మార్చుకున్నాడు ఉంటే కనుక చెప్పింది కూర్చుని పెట్టి, కానీ నామినేషన్ చేసి ఎప్పుడు చెప్పలేదు, ఎప్పుడు ఇట్లా చేయలేదు అనమాట. ఇక మస్తు ఏడుస్తుంది, బాత్రూంలో పోయి ఏడుస్తుంది, ఏడుస్తూనే ఉంటుంది, ఫుల్ ఏడుస్తూనే ఉంటుంది. అండ్ పాపం సంజన గారు అండి పోయి సంజాయిస్తుంది, వెరీ గుడ్ గుడ్ అండి. పోయి సంజాయిస్తూ ఉంటే లేదు నాకు స్పేస్ కావాలి స్పేస్ కావాలని చెప్పేసి బాగా నెగ్లెక్ట్ చేసేసి పోయి బాత్రూంలో పోయి ఏడుస్తుంది. మళ్ళీ వెంటనే సంజన గారు పోయి ఏం చేస్తారు, నిజంగా పోయి డెమోన్ తీసుకొని వస్తాడనమాట. వస్తుందనమాట. డెమోన్ పోయి రీతు రీతు బయటికి రా అని చెప్పేసి అరుస్తూ ఉంటాడు అనమాట. ఇక బయటకు వచ్చి అక్కడ కూర్చుంటారు. కూర్చొని చెప్తాడనమాట, నేను హట్ అయినా నువ్వు అరవడం వల్ల, నేను బాధపడుతున్నా, నాకు బాధ లేదా, నువ్వు ఎట్లా అరవడం నాకు నచ్చట్లేదు అంటే నువ్వు కూడా అలగకు, నువ్వు కూడా అలగడం నాకు నచ్చట్లేదు అంటే ఇది నా మూడ్ సెన్స్, అది నా మూడ్ సెన్స్ అంటే ఎవరి మూడ్ సెన్స్ వాళ్ళకు ఉన్నప్పుడు అంతే, వదిలేయండి, మాట్లాడుకోకండి, అయితే అయిపోతుంది, కేల్కతం దుకాణం బంద్, ఇంకెందుకు ఇంత లొల్లి పెట్టుకురు కదా, వీళ్ళు సెకండ్లో కలిసిపోయారు. ఇంత లొల్లి పెట్టుకున్నారు కదా, సెకండ్లో అంటే సెకండ్లో కలిసిపోయారు అసలు చెప్పాలి అంటే నామినేషన్ జరిగేటప్పుడే. సో అది అయిపోయింది, ఇక మస్తు ఏడ్చింది, అది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఒక నిమిషం, అండ్ ఇంకొక పాయింట్ మర్చిపోయినా, స్టాండ్ తీసుకోవాల్సిన టైంలో స్టాండ్ తీసుకోలేదు, మాట్లాడవలసిన టైంలో మాట్లాడలేదు, కానీ ఇప్పుడు నామినేషన్ చేసిండేమో అనిపించింది నాకు. ఎందుకంటే అక్కడ రీతు స్టాండ్ తీసుకున్నంతగా డెమోన్ పవన్ ఎక్కడ రీతు విషయంలో స్టాండ్ తీసుకోలేదు. ఎందుకంటే నేను టాప్ 5లో ఉండాలని కోరుకుంటున్నా, నీ గురించి బయట నుంచి వచ్చిన వాళ్ళందరూ నీ పక్కన ఉంటే బ్యాడ్గా అవుతున్నా అని చెప్పినా కానీ నేను నిన్ను వదలలేదు, నీకేం కావాలో అదే చేసిన, నీతోటే ఉన్నా అంటే అక్కడ దువ్వాడ గారు వచ్చినప్పుడు మీరు స్టాండ్ తీసుకుంటే బాగుండేదేమో అనిపిస్తుంది. కానీ రీతు దగ్గర నో మాటలు, ఒక్కటే కన్నీళ్ళ కన్నీళ్ళే అన్నిటికీ సమాధానం అన్నట్టుగా చెప్పేసింది అనమాట. ఇక ఇది ఈ పాయింట్ మర్చిపోయినా. సో ఇంకొక నెక్స్ట్ వచ్చేసి సంజన గారు ఒకటి ఇస్తుంది అనమాట. సంజన గారికి కళ్యాణ్ నామినేషన్ చేస్తే సంజన గారు ఏంటో అసలు అర్థం కాల. కళ్యాణ్ నామినేషన్ చేయడం ఏంటండి సంజన గారు, ఏవేవో పాయింట్లు తీసుకొచ్చి కళ్యాణ్ నామినేషన్ చేస్తుంది. కళ్యాణ్ నామినేషన్ చేయడానికి రీజన్ ఏంటి అంటే వేరే వేరే రీజన్స్ అన్నీ చెప్పిందనమాట. ఆ డబ్బా టాస్క్ కానీ, వేరే వేరే టాస్క్ కానీ, వేరే గురించి కానీ ఏదేదో చెప్పింది. నాకు కూడా చెడ్డ చిరాకు అనిపించింది, పెద్దగా దాని గురించి మాట్లాడాల్సిన ఇంట్రెస్ట్ కూడా లేదు. మెయిన్ కళ్యాణ్ని రీజన్ చేయడానికి, నామినేషన్ చేయడానికి రీజన్ ఏంటి అంటే ఆ పడవ ముంచేసింది కదా, మనోడు. ఆ పడవ ముంచేయడం వలన ఈమెకి ఫ్యామిలీ వీక్ అనేది దొబ్బిందనమాట. సో మీ వల్ల ఫ్యామిలీ వీక్ నాకు పోయింది అని చెప్పి నామినేషన్ చేయండి, నేను ఒప్పుకుంటా. అదే నేను నా వల్ల మీకు పోయింది కాబట్టి నేను మీకు ఫ్యామిలీ వీక్ సాక్రిఫైస్ చేసి మీకోసం నేను నిలబడ్డా, అయినా కానీ మీకు అక్కడ ఆనందమే లేదు, అయినా కానీ మీరు నన్ను నామినేషన్ చేసి పాయింట్స్ పెట్టి నామినేషన్ చేయండి, పాయింట్లెస్ పెట్టి నామినేషన్ చేయకండి అన్నట్టుగా నాకైతే అనిపించిందండి. ఎందుకంటే కళ్యాణ్ స్టాండ్ తీసుకొని నాకు వద్దు సార్ ఫ్యామిలీ వీక్ కళ్యాణ్ సంజన గారికి ఇచ్చేసేయండి అని చెప్పేసి అంత బాగా అన్నాడు. మంచోడురా బాబు కళ్యాణ్. కళ్యాణ్ని నామినేషన్ చేయాలంటే ప్రాపర్గా రీజన్స్ ఉండి నామినేషన్ చేస్తే నేను కూడా ఒప్పుకుంటాను. ఎందుకంటే కొన్ని వారాల క్రితం కళ్యాణ్ ఎలా ఉన్నాడు అనేది అందరికీ తెలుసు. ఇలా చేతులు రుద్దుకుంటూ రుద్దుకుంటూ అంటే అది బ్యాడ్ ఇంటెన్షన్ తోటి కాదు అని తర్వాత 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 అర్థమైందనమాట. ఎప్పుడైతే రమ్య వచ్చి నువ్వు ఇలా చేయడం జనాలకు ఎవరికి నచ్చట్లేదు అన్నప్పుడు కళ్యాణ్ నిజంగా చాలా చాలా చేంజ్ అయిండు. ఆ వీడియో చూపించినప్పటి నుంచి ఎవరి దగ్గరకు పోయి ముట్టుకోవడం లేదు, ఎవరి దగ్గర పోయి టచ్ చేయడం కూడా లేదనమాట. అంతలా చేంజ్ అయిపోయింది కళ్యాణ్ మనస్తత్వం. ఎటువంటిదంటే ఒక్కసారి నాకు అది వద్దు అంటే ఇంక వద్దు అంతే, అట్లా ఉంటుంది అనమాట కళ్యాణ్ మనస్తత్వం.
సో సంజన గారు కళ్యాణ్ నామినేషన్ చేయడం అయితే నాకు నచ్చలేదు. పడవ ముంచినందుకే నామినేషన్ చేసినట్టు కనిపించింది. మీ వల్ల గేమ్ డిస్టర్బెన్స్, మీ వల్ల క్లారిటీ లేదు. మీరు ఇంకా కళ్యాణ్ ఎన్ని అన్నది అసలు సోల్జర్ని పర్సనల్గా వెళ్ళింది సోల్జర్ గురించి అని చెప్పేసి, ఆ బిగ్ బాస్ హౌస్కి వచ్చినావు అని చెప్పేసి ఏవేవో మాట్లాడింది. అండ్ ఆ నిఖిల్ని తీసుకొచ్చింది మధ్యలో కథలు కథలుగా మాట్లాడింది. అండ్ అవన్నీ ఇప్పుడు మాట్లాడదలుచుకోలేదు, ఆల్రెడీ 16 నిమిషాలు అయిపోతుంది వీడియో. సో కళ్యాణ్ నామినేషన్ చేయడం అయితే నచ్చడం లేదనమాట. సో మీరు ఏమంటారో కమెంట్ చేయండి. సేమ్ భరణి గారు కూడా ఇమ్మున్ నామినేషన్ చేసిండు, అలాగే రీతుని నామినేషన్ చేసిండు. రీతుని నామినేషన్ పాయింట్ ఏంటంటే సంచాలగా ఫెయిల్ అయినావు అని చెప్పేసి నామినేషన్ చేసిండు అనమాట. అది నిజమే, కరెక్టే. అండ్ ఏమో రీతు ఇమ్ముని నామినేషన్ చేసిన రీజన్స్ ఏంటి అంటే ఫిట్నెస్ గురించి వెళ్తే కనుక నీకంటే ఎక్కువ ఫిట్నెస్ నేను ఉంటాను, సో ఫిట్నెస్ కాదు అక్కడ హెల్త్ ప్రాబ్లం వల్ల కొంచెం తక్కువ అయి ఉండొచ్చు గేమ్ పరంగా అన్నట్టుగా నామినేషన్ చేసిండు అనమాట. అండ్ మంచిగా అనిపించింది నాకైతే భరణి గారు ఇమ్ముని నామినేషన్ చేయడం. ఫైనల్గా ఇమ్ము నామినేషన్లోకి వచ్చిండు, అమ్మా బాబోయ్ అనిపించింది అనమాట. సో నా గేమ్ అందరికీ నచ్చింది కాబట్టి నన్ను ఎవరు నామినేషన్ చేయలేదు, నా గేమ్ బాగుంది కాబట్టి నా దగ్గర పాయింట్స్ లేవు, నా మీద పాయింట్స్ ఎవరికి లేవు కాబట్టి నా మీద నన్ను నామినేషన్ చేయాలని చెప్పేసి బాగా డిఫెండ్ చేసుకున్నాడు. సో సేఫ్ గేమ్ అని చెప్పేసి నాకంటే ఎక్కువ ఫిట్నెస్ కాదని చెప్పేసి బాగానే పాయింట్స్ ఇన్నోడు తీసిండు అనుకోండి. నేను నైట్ ఎపిసోడ్ చూసినా కాబట్టి పెద్దగా నాకు నిద్ర వచ్చింది ఆ టైంలో, గుర్తుకొస్తలేవు. షార్ట్ వీడియోస్ అదేంటో ఇట్లా టక్క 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 పాయింట్లు వస్తూనే ఉంటాయి. సో మొత్తానికైతే ఇమ్ము నామినేషన్ చేసిండండి. అబ్బా సాయిరామ్ ఇమ్ము నామినేషన్లోకి వచ్చిండు, మరి బయట పడతాడా బయట పడడా ఎట్లా ఏంది మీరే డిసైడ్ చేయండి, జనాలు ఓట్లు వేస్తారా వేయరా అనేది కామెంట్ చేయండి. ఇక తర్వాత కళ్యాణ్ పోయి, కళ్యాణ్కి ఒకటే ఇచ్చిందనమాట. కళ్యాణ్ పోయి డెమోన్ పవన్ నామినేషన్ చేసిండు. డెమోన్ పవన్ నామినేషన్ చేసింది ఏంటి అంటే నీ గురించి నేను ఎక్కడ స్టాండ్ తీసుకోలేదు అంటే మ్యాన్ హ్యాండింగ్ చేసినప్పుడు ఎవరు మ్యాన్ హ్యాండింగ్ అని చెప్పేసి తనుజ అన్నప్పుడు నువ్వు పోయి ఆమె దగ్గరకు పోయి మాట్లాడినావు తప్పితే నా దగ్గరకు వచ్చి నన్ను ఓదార్చలేదు, నన్ను సంజాయించలేదు, అసలు ఏంటి ఏమైందని కూడా నన్ను అడగలేదు. అంటే నీకు సారీ చెప్పమని నీ మీద తను మ్యాన్ ల్యాండింగ్ అనే మాట మాట్లాడడం తన తప్పు అని తనకెళ్ళి చెప్పిన, తనని సారీ చెప్పమని కూడా అడిగి చెప్పినా అని చెప్పేసి క్లారిటీగా ఇచ్చేసాడు అనమాట. సో ఈ నామినేషన్ అయితే కరెక్ట్గానే ఉంది కళ్యాణ్ది. ఎందుకంటే కళ్యాణ్ గురించి అర్థం చేసుకోకుండా పోయి నామినేషన్ చేయడం అనేది not correct అనమాట డెమోన్ పవన్. సో అందుకే కళ్యాణ్ పోయి మళ్ళీ క్లారిటీ ఇద్దామని చెప్పేసి పోయి డెమోన్ పవన్ నామినేషన్ చేసిండు. నాకైతే నచ్చిందండి. ఇంకా తనుజతోటి అడిగిపించిండు, క్లారిటీగా అడిగిపించిండు. మ్యాన్ హ్యాండింగ్ అన్నప్పుడు సారీ చెప్పానా చెప్పమని చెప్పిందా లేదని చెప్పేసి అక్కడ అందరి ముంగట అడిగిపించి అవును చెప్పాడు అని చెప్పేసి కూడా చెప్పింది అనమాట. సారీ చెప్పిపించిండు. మీరేమంటారు, చెప్పిందా లేదా? నేను కూడా చూసిన ఎపిసోడ్. నేను ఇది రాసుకున్నా అండి. రీతుకి 2 టోకెన్లు అయితే ఇస్తుంది అనమాట. ఇక రీతు పోయి ఎవరిని నామినేషన్ చేసింది అంటే కనుక దివ్యని నామినేషన్ చేస్తుంది. మీరు సోలోగా ఆడుతున్నట్టు పోర్ట్రే చేస్తారు, కానీ మీ వల్ల నాకేం అంతా పోయింది, నన్ను మైండ్లెస్ అనడానికి అసలు మీరెవరు అని చెప్పేసి సంజనని నామినేషన్ చేసింది. అలాగే దివ్యాని సంజనాని ఇద్దరిని నామినేషన్ చేసింది అనమాట. అండ్ కాన్ఫిడెన్స్ డౌన్ చేస్తావు అని చెప్పేసి దివ్యని నామినేషన్ చేసింది అనమాట. అంటే సోలోగా గేమ్ ఆడుతున్నా అని చెప్పేసి సంజన నామినేషన్ చేసింది, నేనే సోలోగా ఆడుతున్నా, నాకు ఎవరు సపోర్ట్ చేయడం లేదని చెప్పేసి. సో దివ్యనేమో నా కాన్ఫిడెన్స్ లెవెల్స్ అన్నీ నాకు డౌన్ అవుతున్నాయి అని చెప్పేసి, నీ వల్ల నువ్వు నన్ను అనవసరంగా నా గేమ్ మంచిగా లేదని చెప్పేసి నన్ను తక్కువ చేసి నీ గేమ్ బాగుందని చెప్పేసి మాట్లాడుతున్నావు, సో అందుకు నేను నిన్ను నామినేషన్ చేస్తున్నాను అని చెప్పేసి ఇద్దరు బాగానే అరుచుకుంటారు. ఇక దివ్య పోయి కూడా రీతునే నామినేషన్ చేస్తుంది అనమాట. ఆమెకు ఒక కాయిన్ ఇస్తుంది. సో నేను నిన్ను తక్కువ చేసి మాట్లాడలేదు, అక్కడ నీకంటే నేను బెటర్ అని చెప్పేసి నన్ను నేను ఎక్కువ అని చెప్పుకోవడానికి నేను కళ్యాణ్తో చెప్పిన ఆ గేమ్లో. సో అక్కడ నా గేమ్ నా గురించి నేను చెప్పుకోవాలి కదా, నా గురించి నేను స్టాండ్ తీసుకోవాలి కదా అని చెప్పేసి దివ్య అయితే చెప్తుంది అనమాట. ఇక తర్వాత సుమన్ శెట్టి గారికి అయితే ఒక కాయిన్ అయితే ఇస్తుంది అనమాట. ఒక కాయిన్ అయితే తనుజ ఇస్తుంది. ఇక సుమన్ శెట్టి గారు అయితే పోయి కళ్యాణ్ నామినేషన్ చేశాడు. సంచాలకగా నువ్వు ఫెయిల్ అయినావు టవర్ టాస్క్లో, నీ గేమ్ సంచాలకగా నువ్వు ఫెయిల్ అయినావు టవర్ టాస్క్లో, నువ్వు ఫెయిల్ అయినావు, సో అందుకు నేను నామినేషన్ చేస్తున్నా అని చెప్పేసి. అంటే అక్కడ క్లారిటీగా కరెక్ట్గా చెప్పలేవు, వంకర తింకర ఉన్నా కానీ ఓకే చేస్తా అన్నావు అన్నప్పుడు కొంచెం ఎందుకో నాకు ఇక్కడ ఓవర్గా రియాక్ట్ అయిందేమో సుమన్ శెట్టి గారు అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ ఎవరిని నామినేషన్ చేయలేదు తెలియకపోయి కళ్యాణ్ని నామినేషన్ చేసిండేమో, కళ్యాణ్ దగ్గర పోయి నామినేషన్ చేయాల్సి వచ్చిందేమో అనిపించింది. ఎందుకంటే మరి అంత ఓవర్ యాక్షన్ అవసరం లేదు అని నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో మీరు కామెంట్ చేయండి. మీరేం కామెంట్ చేయట్లేదు, నా వీడియో ఇంతసేపు ఉన్నా ఎవరు చూస్తారులేండి. సో కళ్యాణ్ అయితే ఇచ్చి వాడేసింది అనిపించింది నాకైతే. ఎందుకంటే అక్కడ నాగ్ సార్ ముంగట కూడా నిజంగా కళ్యాణ్ తప్పు చేస్తే చాలా బాగా ఒప్పుకుంటాడండి. తను ఎవరు ముందు 6th ball పెట్టినావా నువ్వు చూసినావా కళ్యాణ్ అన్నప్పుడు చూడలేదని చెప్తాడు. కానీ ఎవరు టవర్ అయితే కరెక్ట్గా ఉందో నేను వాళ్ళనే సేవ్ చేసినా, ఎవరు టవర్ కరెక్ట్గా లేదో వాళ్ళని సేవ్ చేయలేదు, నేను చెప్తూనే ఉన్నా అప్పటికి మీరు డౌన్ అవ్వకూడదు, మీకు చేతనంతా మీరు పెట్టండి, నేను చూసి ఎవరిది బాగుంటే వాళ్ళని ఓకే చేస్తా, మీ హైట్కి మీరు ఎంత పెట్టగలుగుతారో అంత పెట్టండి అని చెప్పేసి నేను చెప్పినా అని చెప్పేసి అంటాడు అనమాట. అయితే నాకు సార్ అక్కడ వీడియో చూపించినప్పుడు సంజన గారు ఫస్ట్ పెడతారు, సంజన గారిని సేవ్ చేసిండు కూడా. అండ్ అక్కడ నేను ఒప్పుకున్నాడు, నేను చూడలేదు సార్, ఫస్ట్ సుమన్ శెట్టి గారు పెట్టిండు అని చెప్పేసి అందరూ అనేసరికి నేను అవును అనుకున్నాను, సంజన గారు పెట్టింది నేను చూడలేదంటే అక్కడ సంజన గారు పెట్టింది చూడలేదు అని చెప్పేసి ఆయన ఒప్పుకున్నాడు. అది కళ్యాణ్ మనస్తత్వం. ఇక్కడ పోయి నామినేషన్ చేసిండు, నాకు అస్సలు నచ్చలేదు. ఏదో ఏదో చేయాలన్నట్టుగా చేసిండు, మరి ఓవర్గా రియాక్ట్ అయిపోయిండేమో మన సుమన్ శెట్టి అన్న అయితే అనిపించింది. మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. అండ్ ఇక తనుజకైతే బిగ్ బాస్ చెప్తాడు అనమాట, ఒకరిని సేవ్ చేయు అన్నప్పుడు నీ పవర్ నువ్వు ఉపయోగించి అన్నప్పుడు పోయి రీతుని సేవ్ చేస్తుంది అనమాట. నాకైతే సూపర్ అనిపించిందండి రీతుని సేవ్ చేసుకుంటూ ఇప్పటి నుంచైనా రీతు నేను స్టార్టింగ్ నీకు ఒకటి చెప్పినా, ఇక్కడికి వచ్చింది మన గేమ్ మనం ఆడడానికి, మనం పక్కన వాళ్ళ గురించి ఆడడానికి కాదు, పక్కన వాళ్ళ మీద ఫోకస్ చేయడానికి కాదు, మన గేమ్ మనం ఆడడానికి, మన కోసం మనం వచ్చినాం. సో ఇప్పటి నుంచైనా నీ గేమ్ నువ్వు ఆడు, నీ గురించి నువ్వు నిలబడు, పక్కన వాళ్ళ గురించి నిలబడకు, పక్కన వాళ్ళ గురించి స్టాండ్ తీసుకోకు, ఇప్పటి నుంచైనా నీకు నువ్వుగానే మాట్లాడు, నీకు నువ్వుగానే ఉండు అని చెప్పేసి చాలా బాగా చెప్పిందండి తనుజ. సూపర్, నిజంగా సూపర్ అనిపించింది. ఒక అమ్మాయి అంత బాగా స్టాండ్ తీసుకొని అంత బాగా మళ్ళీ చెప్పింది చూడు, నిజంగా వేరే లెవెల్ అనిపించింది. అండ్ రీతుని సేవ్ చేసింది, సూపర్ అనిపించింది. డెమోన్ పవన్ వచ్చి thank you అని చెప్పేసి ఇక్కడ ఎవరిని తనుజని అయితే హగ్ చేసుకుని thank you అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటాడు అనమాట. సో ఇది ఎపిసోడ్ నామినేషన్స్ అనమాట. ఈ నామినేషన్స్ మీకు ఎలా అనిపించినట్టు కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.